ఆగండి ఆగండి, కొంత ఆలస్యమైంది, అందుకని మమ్మల్ని పట్టించుకోరేటండి. కాస్త మమ్మల్ని గుర్తించండి. మీకోసం ఒక చిన్న కవిత. తొందరపడి కలియుగం అంతం ఇప్పుడు వచ్చింది అనుకోకండి. కొంతమందిని చూసి ఈ విషయం చెప్పాలి అనిపించింది, అంతేనండి. నా చిన్న ప్రయత్నం మీకే అంకితం.
ఉషాకిరణం సమీపించే సమయాన మొదలయ్యే బతుకు పయనం, చంద్రోదయం సమీపించే సమయాన లభించే మనిషికి విరామం. నీవు శిఖరం పైన, బాధ్యత పైన, బంధాలు పైన, అన్నింటి నడుమ నీవు చక్రం వాలే తిరుగుతూ ఉండే క్షణం క్షణం. ఎవరు నేను, ఎందుకు ఇది పరుగు, దేనికి లక్ష్యం ఏమిటి, నీ మెదడు అడిగే ప్రశ్నలకు కాలమే సమాధానం. నీ కథ కంచికి చేరే వరకు ఆగదు ఈ ప్రయాణం.